ఈరోజు చాకలి ఐలమ్మ గారి 130వ జయంతి సందర్భంగా వారికి ఇవే నా ఘన నివాళులు, వినమ్ర నమస్కారాలు. చరిత్రలో నిజాం రజాకారులు చేసిన ఆగడాలకు ఎదురొడ్డి పోరాడి నిలిచిన వీరవనిత చాకలి ఐలమ్మ గారు. వారు ధైర్య సాహసాలతోటి అంతమంది తోటి పోరాటం చేసింది. ఏనాడు కూడా వెనకడుగు వేయకుండా తుపాకీ చేతబట్టి వాళ్ళందరినీ కూడా ఎదిరించి పోరాడింది. ఆ రోజులలో మగవాళ్ళే భయపడి ఆ దొరల అరాచకాలకు, రజాకారుల ఆగడాలకు భరించలేక లోపల దాక్కున్న పరిస్థితులలో కూడా చాకలి ఐలమ్మ గారు మహిళ అనే జంకు గొంకు ఏ మాత్రం కూడా ప్రదర్శించకుండా ముందుకు ముందుకు ఉరికి అందరినీ కూడా తుపాకీ బట్టి ఖతం చేస్తూ తన యొక్క ఆశయ సాధనాలను సాధించుకోవడానికి ముందుకు వెళ్తూ తన ఆశయాలను నెరవేర్చుకుంది. తను అనుకున్నది సాధించుకుంది. భూమి కోసం, భుక్తి కోసం పోరాడి గెలిచిన వీరవనిత చాకలి ఐలమ్మ. అలాంటి మహనీయురాలు ఎందరికో ఈ చరిత్రలో చాలా మందికి ఆదర్శవంతంగా నిలిచింది. అలాంటి గొప్ప వీరవనితని మనం ఈరోజు ఇక్కడ ఆమె జయంతి నాడు స్మరించుకోవడం మనం అదృష్టవంతులం. ఎందుకు అంటే ఇలాంటి మహనీయుల బాటలో నడవకుండా ఏవేవో కార్యక్రమాల్లో మునిగిపోతూ మహనీయులను మర్చిపోయే ఈ రోజులలో ఇలాంటి మహనీయులని మనం స్మరించుకుంటున్నామంటే ఎంతో కొంత మనం మంచి విలువలు అనేటివి మనకు ఉన్నాయి కాబట్టి మనం స్మరించుకుంటున్నాము. కాబట్టి మహనీయులని ఎప్పుడు కూడా మర్చిపోకుండా వారి యొక్క అడుగు జాడల్లో మనం ముందుకు వెళ్ళాలి, యువతరాన్ని కూడా ముందుకు నడిపించాలి. అప్పుడే మనము అనుకున్నది సమాజంలో సాధించగలుగుతాం. సమాజంలో మంచి అనేది మిగిలి ఉంది అంటే మహనీయుల ఆశయాలను సాధించే దిశగా పయనించే మనలాంటి వాళ్ళ వల్లనే ఈ సొసైటీలో ఇంకా కూడా మంచి విలువలు అనేటివి ఉన్నాయని చెప్పడానికి నేను గర్వపడుతున్నాను. ఎంతోమంది మంచి మంచి వాళ్ళు అందరూ కూడా ఆదర్శంగా ఈరోజు నిలుస్తున్నారు. వాళ్ళందరూ కూడా మరి అలాగే pay back to the society అనే నినాదంతో అంబేద్కర్ గారి ఆశయాలను కూడా ముందుకు తీసుకువెళ్ళడానికి మనందరం కూడా కృషి చేస్తున్నాము. అదేవిధంగా వారి ఆశయాలకు అనుగుణంగానే వారు చెప్పిన విధంగానే మనం అన్ని మంచి విలువలను పాటిస్తూ సమాజంలో మనం ప్రతి ఒక్కరికి మార్గదర్శకంగా నిలవాలనే ఉద్దేశంతో మహనీయులందరినీ కూడా వారి యొక్క జయంతుల నాడు, వర్ధంతుల నాడు స్మరించుకుంటూ ఉంటున్నాం. మరి మన యొక్క ఆశయాలు ఇవన్నీ కూడా వారి ఆశయాలను నెరవేర్చే క్రమంలో మనము కొన్ని ఆశయాలను నెరవేర్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాము. మరి అవన్నీ కూడా యువత ఎవరైతే ఉన్నారో, పిల్లలు కానివ్వండి, యువత వీళ్ళందరూ కూడా చూసి మనలాగా వాళ్ళు కూడా మంచి మార్గంలో నడవాలనేసి నేను ఈ సందర్భంగా వారిని అందరినీ కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన సమతా సైనిక్ దళ్ నాయకులు మార్షల్ దుర్గం నగేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
జోహార్ చాకలి ఐలమ్మ గారికి.
జోహార్, జోహార్.
జోహార్ తెలంగాణ వీరనారి చాకలి ఐలమ్మ గారికి.
జోహార్, జోహార్.
కొనసాగిద్దాం ఐలమ్మ గారి ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం ఐలమ్మ గారి ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జోహార్ తెలంగాణ అమర వీరులకు.
జోహార్, జోహార్.
జోహార్ తెలంగాణ అమర వీరులకు.
జోహార్, జోహార్.
జోహార్ విద్యార్థి అమర వీరులకు.
జోహార్, జోహార్.
జోహార్ విద్యార్థి అమర వీరులకు.
జోహార్, జోహార్.
కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
ఓకే.
Thank you రా బాబు.